హాయ్ అండి, మేము వాటర్ can order పెట్టుకున్నాము. అమెజాన్లో ఆర్డర్ పెట్టామండి. చూపిస్తాను అది ఎలా ఉందో. మొక్కలు పెంచుకునే వాళ్ళకని చాలా ఉపయోగపడుతుంది. ఈజీగా మనం వాటరింగ్ చేయొచ్చు. మెటల్ అండి ఇది. మెటల్ మూలనే చాలా లైట్ వెయిట్గా ఉంది. మనం చూడటానికి బాగుందండి, లైట్ వెయిట్గా ఉంది. Water one and half litre అండి ఇది. వన్ అండ్ హాఫ్ లీటర్ కాబట్టి మనం ఈజీగా ఒక హ్యాండ్తో వాటరింగ్ చేసేయచ్చు. బాగుంది. స్పాట్ వాటరింగ్ can అండి ఇది. ఎందుకంటే స్పాట్గా ఎంత కావాలంటే అంత వాటర్ పోసుకోవచ్చు అన్నట్టు. చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి చూడండి, కొంచెం కొంచెం వాటర్ పోస్తాం కదా, అలా బాగా ఉపయోగపడుతుంది. సక్యులెంట్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది ఇది. సక్యులెంట్స్ వాటర్ పోయం కాబట్టి ఎప్పుడో ఒకసారి పోస్తాం. అది కొద్దిగా ఒక డ్రాప్ కావాలంటే ఒక డ్రాప్ పడుతుంది. చాలా బాగుందండి ఇది. ఎవరికైనా ఉపయోగపడితే తెప్పించుకుంటారని వీడియో చేస్తున్నాను. చాలా లైట్ వెయిట్ ఉందండి, అందుకని నాకు బాగా నచ్చింది. బరువు అనిపించట్లేదు వాటర్ పట్టిన తర్వాత కూడా. ఈజీగా ఒక చేత్తోనే వాటర్ పట్టుకునండి, ఒక చేత్తోనే వాటరింగ్ చేసేయచ్చు మనం. మామూలు పిల్లలు లాంటి వాళ్ళకి ఇచ్చిన వాటర్ చేస్తారండి, వాటరింగ్ చేస్తారు ప్లాంట్స్కి. బాగుంది. నేను వాటర్ పోసి చూపిస్తాను అండి ప్లాంట్స్కి. వైట్ ఇచ్చి మామూలుగా కింద బార్డర్ ఏమో గోల్డ్ కలర్ ఇచ్చారు. ఎంత వాటర్ కావాలంటే అంత ఈజీగా పోసుకోవచ్చండి.
మాకైతే సక్యులెంట్స్ చాలా ఉన్నాయి, వాటికి కూడా మాకు ఉపయోగపడుతుంది ఇది. ఇలా చిన్న ప్లాంట్స్కి వాటికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.